కల్కి two eight nine eight A D చిత్రం ఓవైపు కాసుల వర్షం కురిపిస్తూనే మరోవైపు రికార్డులను తిరగరాస్తుంది. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించారు డైరెక్టర్ నాగశ్విన్. ఇక లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఇందులో కీలక పాత్రలో నటించారు. మొత్తానికి కల్కితో తిరిగి ఫామ్లోకి వచ్చిన ప్రభాస్కి తన పెద్దమ్మ కృష్ణంరాజు భార్య shyamala devi ఓ రిక్వెస్ట్ చేశారు. మన్యం వీరుడు alluri seetharama raju జీవితంపై ఓ సినిమా చేయమని ప్రభాస్ను కోరుతానని ఆమె అన్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద క్షత్రియ సేవా సమితి నిర్వహించిన alluri seetharama raju నూట ఇరవై ఏడవ జయంతి వేడుకల్లో shyamala devi పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రభాస్ చేస్తే అల్లూరి మళ్లీ పుట్టినట్లే. alluri seetharama raju పాత్రను కృష్ణంరాజు గారు చేద్దామనుకున్నారు. ఆయన్ను ఆ పాత్రలో చూడాలని మా అందరి కోరిక. కానీ ఆ తర్వాత కృష్ణ గారు చేశారు. చాలా మంచి సినిమా, పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ క్యారెక్టర్లో ప్రభాస్ను చూడాలని అభిమానుల కోరిక. వారి విన్నపాన్ని నేను బాబుకి వినిపిస్తాను. ఆ క్యారెక్టర్ ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ని చేయమని కోరుతాను. ప్రభాస్‌ను ఆ పాత్రలో చూస్తే సీతారామరాజు మళ్లీ పుట్టినట్లుగా అనిపిస్తుందని అభిమానులు అంటున్నారు. అది కూడా నేను ప్రభాస్కి చెబుతాను అంటూ shyamala devi అన్నారు. అలానే పదిహేనేళ్ల క్రితం పార్లమెంటులో అల్లూరి విగ్రహం ప్రతిష్ఠించాలని కృష్ణంరాజు గారు ఎంతో ప్రయత్నించినట్లు shyamala devi చెప్పారు. కృష్ణంరాజు గారు అప్పటి స్పీకర్ మీరా కుమార్తో సమావేశమై అల్లూరి విగ్రహాన్ని పార్లమెంటు ఆవరణలో ప్రతిష్ఠించేందుకు అనుమతి కోరారు. కానీ కొన్ని కారణాల వల్ల అది నెరవేరలేదు. కానీ మేము ఇప్పుడు విగ్రహం గురించి రాష్ట్రపతి, ప్రధానమంత్రిని కోరుతాం అని shyamala devi అన్నారు. Ram Charan ఫ్యాన్స్ shyamala devi ఇచ్చిన స్టేట్మెంట్ పై mega power star Ram Charan fans fire అవుతున్నారు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ చిత్రంలో alluri seetharama raju పాత్రలో ram charan అద్భుతంగా నటించారు. దీంతో ఆ పాత్రలో చరణ్ను తప్ప మరెవరిని ఊహించలేమంటూ ఫ్యాన్స్ అంటున్నారు. ఖచ్చితంగా అల్లూరి క్యారెక్టర్ చరణ్ కే సూట్ అవుతుందని పోస్టులు పెడుతున్నారు. అయితే దీనిపై ప్రభాస్ ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు.